tularashi వారికి ఈ స్త్రీ వల్ల అదృష్టం అనేది పట్టబోతుంది. ఈ స్త్రీ వల్ల మీకు విపరీతమైనటువంటి ధనలాభం అనేది కలిగిపోతుంది. కాబట్టి tularashi వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. ఈ వీడియో ద్వారాగా అసలు ఆ స్త్రీ ఎవరు, ఆ స్త్రీ వల్ల మీకు ఎందుకు ధనలాభం కలగబోతుంది ఏంటి అన్న విషయాలు పూర్తిగా మీకు వివరంగా అర్థమవుతాయి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. tularashi వారిది ఏంటంటే రాశి చక్రంలో ఏడవ రాశి. వీరి రాశికి అధిపతి శుక్రుడు. tularashi వారికి ఏంటంటే వీరిని ఒక ఒక స్త్రీ ఏంటంటే గత కొంతకాలంగా వీరి జీవితంలో అంటే వీరికి ఒక అద్భుతమైనటువంటి అవకాశాలు తీసుకువచ్చేలాగా ఉంటుందన్నమాట. అంటే వీరు పనిచేసేటటువంటి ప్రాంతంలో వారి యొక్క యజమాని అవ్వచ్చు, యజమాని రూపంలో అవ్వచ్చు, లేదా ఉద్యోగం చేసే కాడ మేనేజర్ అవ్వచ్చు. ఇట్లాగా ఆ స్త్రీ ఏంటంటే వీరికి ప్రమోషన్స్ ఇవ్వటము. ఎందుకంటే ఈ tularashi వారి దగ్గర ఉన్నటువంటి టాలెంట్ని గుర్తించి వారికి జీవితంలో కష్టపడేటటువంటి మనసు మనసుని గ్రహించి ఆ స్త్రీ ఏంటంటే వీరికి మంచిగా సపోర్టింగ్గా ఉంటుందన్నమాట. అంటే వీరు ఉద్యోగాలు చేస్తే ఆ ఉద్యోగాల కాడ వీరికి కొంచెం శాలరీస్ పెంచటము, కాస్త ఏదన్నా ప్రమోషన్స్ ఇవ్వటము. ఎందుకంటే ఈ tularashi వారి దగ్గర నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి, తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి, అలాగే చక్కగా ఉంటారనమాట tularashi వారు వచ్చేటప్పటికి. కాబట్టి వీరి యొక్క ప్రతి ఒక్క కదలికను ఆ స్త్రీ ఏంటంటే గమనిస్తూ ఉండి వీరికి ఆ ఉద్యోగం చేసే కాడ మంచిగా శాలరీస్ పెంచడం అవ్వచ్చు, ఆ ఉద్యోగాలు చేసే కాడ నలుగురిలో కూడా వీరిని ఒక హై రేంజ్లో ఉంచడము, ఇలా హెల్ప్ చేస్తూ ఉంటుందన్నమాట. ఒకవేళ వ్యాపారాలు చేస్తుంటే వ్యాపారాలు చేసే కాడ ఆ స్త్రీ వీరికి ఏదన్నా డబ్బు అవసరంగా కావాలి అనుకుంటే డబ్బు సహాయం చేయటము, కొన్ని కొన్ని సలహాలు ఇవ్వటము, ఇలాంటివి చేస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఆ స్త్రీ వల్ల వీరికి చాలా లక్కుగా ఉందని చెప్పుకోవచ్చు అనమాట. ఆ స్త్రీ వల్ల వీరికి బాగా కలిసి వచ్చేటటువంటి సమయంగా కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొన్ని కొన్ని డబ్బులు వీరు వదులుకోవాల్సినటువంటి పరిస్థితుల్లో కూడా, లేదా కొంచెం ఎక్కువగా డబ్బులు కట్టాల్సినటువంటి పరిస్థితుల్లో కూడా ఆ స్త్రీ వల్ల వీరికి ఏంటంటే ఆ డబ్బంతా కూడా సేవ్ అవుతుందన్నమాట. అంత సపోర్టింగ్గా ఆ స్త్రీ వీరికి హెల్ప్ చేస్తుంది. అది అభిమానంతో ఆ స్త్రీ ఏంటంటే వీరి యొక్క పద్ధతులు, వీరి కుటుంబం ప్రేమించేటటువంటి విధానం అవ్వచ్చు, వీరిలో ఉన్నటువంటి నాయకత్వ లక్షణాలు, వీటన్నింటినీ కూడా గమనించి ఆ స్త్రీ వీరికి సహాయం చేయటానికి ముందుగా ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఆ స్త్రీ మీకు ఎదుగుదలకు తోడ్పడుతుంది. అలాగే మీకేంటంటే మీ భార్య రూపంలో కూడా కొంత ఆస్తులు అనేవి కలిసి వచ్చే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఈ tularashi వారు ఎవరైతే ఉన్నారో వారి వారి భార్య ఏంటంటే చాలా అందంగా ఉంటారండి. అలాగే ఆ భార్య రూపంలో కూడా వారికి ఇచ్చినటువంటి అంటే వారికి గతంలో ఇచ్చిన దానికన్నా కూడా ఇప్పుడు స్థిరాస్తులు అనేవి ఇంకా కొంచెం ఎక్కువగా ఏదన్నా ఒక బంగారం రూపంలో అవ్వచ్చు, లేదా ఒక భూమి రూపంలో అవ్వచ్చు, వీరికి కానుకగా వారి దగ్గర నుంచి కొంత ఆస్తి అనేది వచ్చే అవకాశం అనేది ఉంటుంది. అంటే వాళ్ళు వాళ్ళు ఇది ఊహించల, ఈ tularashi పురుషులు వీరు ఊహించల, అంటే ఇంత వస్తుందా మనకని చెప్పి ఎప్పుడూ కూడా ఊహించల. ఊహించని సొమ్ము వారి దగ్గర నుంచి రావటం చూసి ఈ tularashi పురుషులు ఆశ్చర్యపోయేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఇది మీకు ఒక లక్కుగా చెప్పుకోవచ్చు. ఆ ఆ సొమ్మును మీరేంటంటే అంటే వేరే ఖర్చులకు వేటికి కూడా వృధా చేయకుండా మీ యొక్క ఒక బిజినెస్లో పెట్టుబడి కావచ్చు, లేకపోతే మీరు చేసేటటువంటి పనుల్లో, లేకపోతే ఒక స్థిరాస్తి రూపంలో ఇంకాస్త పెంచుకునే అవకాశాలకు వాటికి ఉపయోగించుకోవటం వలన మీకు బాగా కలిసి వస్తుంది. లేకపోతే కొంతమంది కొంతమంది ఉద్యోగ అవకాశాలు లేక ఎదురు చూసేవారు, వారు సొంతంగా ఒక చిన్న బిజినెస్ పెట్టుకున్నా కూడా ఈ తులారాశి వారికి శుక్రగ్రహం యొక్క అనుగ్రహం వలన బాగా కలిసి వస్తుంది. తులారాశి వారికి అధిపతి శుక్రుడు. శుక్రుడు అంటేనే అదృష్టం, ఐశ్వర్యం, సంపద, సిరి సంపదలు ఇట్లా ఎప్పుడూ కూడా వీరి చేతిలో లక్ష్మీదేవి నిలబడుతూ ఉంటుందన్నమాట. వీరు బాగా కలిసి వచ్చే మనుషులు, కష్టం చేయటానికి ఎక్కడా కూడా వెనకాడని మనుషులు. అలాగే వీరిలో తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. మాట ఏదైనా సరే ఎదుటి వారిని గడగడలాడించేటట్లుగా వీరికి ఆ టాలెంట్ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి వీరు బిజినెస్ చేయగలిగేటటువంటి ఆ మాటలు, సత్తా ఇలాంటివి, అంటే సమయానుకూలంగా మాట్లాడే టాలెంటు, ఇవన్నీ కూడా తెలివితేటలు ఇవన్నీ కూడా వీరి దగ్గర ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీరి యొక్క పట్టుదల వల్ల వీరు సొంతంగా ఎక్కువగా బిజినెస్ ఫీల్డ్లోనే ఈ తులారాశి వారు ఉంటూ ఉంటారనమాట. కాబట్టి అలాంటి ఆ డబ్బు ఏదన్నా ఉంటే మీరు చక్కగా వాడుకోవచ్చు. అలాగే మీకు స్థిరాస్తులు కూడా ఎక్కువగా ఉంటాయి, కానీ వాటిని కదిలించుకోరనమాట. ఎక్కువగా మీ సొంత కాళ్ళ మీద మీరు కష్టపడి చేసుకునేటటువంటి వ్యక్తులుగా అలా ఇష్టపడుతూ ఉంటారనమాట. అయినా సరే మీకున్నటువంటి అదృష్టం వలన రూపాయి కాడ నాలుగు రూపాయలు కలిసి వచ్చే అవకాశం అనేది ఉంది. కొంతమంది ఇబ్బందులు పడుతూ ఉండవచ్చు. అలాంటి ఇబ్బందులు పడేవారికి కూడా మీ ఇబ్బందులన్నీ తొలగిపోయి మీకు కూడా పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు కూడా ఖచ్చితంగా ఒక ఒక స్టార్లోకి వెళ్ళిపోతారని చెప్పుకోవచ్చు అనమాట. ఇక అలాగే పెళ్లి కాని వారు ఎవరైతే ఉన్నారో తులారాశిలో పురుషులు, వారికి వారి తల్లి దగ్గర నుంచి కొంత స్థిరాస్తి, కొంత సొమ్ము అనేది వచ్చే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అంటే ఒక తండ్రి తండ్రి తరపు నుంచి చిన్న చిన్న గొడవలు, మనస్పర్ధలు అనేవి ఈ తులారాశి వారికి ఎక్కువ శాతం వస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి తల్లి మాత్రం చాలా హెల్ప్గా ఉంటుంది ఈ తులారాశి వారికి, మంచి సపోర్టింగ్గా ఉంటుందన్నమాట. అంటే నా కొడుకు నా కొడుకు ఏంటో నాకు తెలుసు, నా బిడ్డ మంచిగా ఎదుగుతాడు, నా నా బిడ్డ అలాగా అది ఇది అని చెప్పి కొడుకుకు ఆ తల్లి సపోర్టింగ్ ఉంటుందన్నమాట. అలాగే ఆ తల్లి ఏంటంటే ఆ కొడుకుకు చేతనైనటువంటి సహాయం డబ్బు పరంగా ఒక చదువులో అవ్వచ్చు, లేదా ఒక చేసేటటువంటి ఒక చిన్న పని వ్యాపారంలో అవ్వచ్చు, దేంట్లోనైనా సరే కాస్త సొమ్ము అనేది ఇవ్వటం అనేది జరుగుతుందన్నమాట. అంటే తనకు తనకు తరపున ఇచ్చినటువంటి ఆస్తులు ఆ బిడ్డకి ఇచ్చి మంచిగా చేసుకో, మంచిగా ఎదుగు, నీకేమన్నా కావాలంటే నేను సహాయం చేస్తాను, కానీ నువ్వు మాత్రం ఎక్కడ మాట రానివ్వద్దు, నువ్వు మంచిగా ఎదగాలి, పలానా వాళ్ళు అని అంటే ఒక మంచి పేరు వచ్చేటట్లుగా చేయాలి అని చెప్పి తల్లి యొక్క ప్రోత్సాహం అనేది తులారాశి వారికి ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి తులారాశి వారు తల్లితో ఎక్కువగా స్నేహపూర్వకంగా కూడా ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. అంటే ప్రతిదీ ఏదైనా సరే మనసులో మాట వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. కాబట్టి ఇలా తల్లి తరపున అలాగే వారి భార్య తరపున వివాహమైన వారికైతే భార్య తరపున ఇట్లా వీరికి మంచిగా కలిసి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఈ తులారాశి వారికి వివాహ జీవితం కూడా చాలా బాగుంటుందన్నమాట. వివాహం కాకముందల ఒక స్థాయిలో ఉంటారు. వివాహమైన కాడి నుంచి వీరికి ఏంటంటే కలుసుబాటు అనేది రెట్టింపు అవుతూ ఉంటుందన్నమాట. సమాజంలో వీరిని గుర్తించే స్థాయికి ఎదిగిపోతూ ఉంటారనమాట. ఫలానా వాళ్ళు ఫలానా వాళ్ళు అంటే ఇట్లా వాళ్ళు వాళ్ళకలాగా చేసుకోవాలి, వాళ్ళకలాగా బ్రతకాలి, వారికిలాగా ఆలోచించాలి అనేటటువంటి ఒక టాలెంట్ అనేది వీరు ఎదుటి వారందరినీ కూడా ఆకర్షించేటట్లుగా వీరి బిహేవియరు, వీళ్ళ డ్రెస్సింగ్ లేదా వీళ్ళ లైఫ్ స్టైల్ అనేది ఆ స్థాయిలో ఉంటుందన్నమాట. కాబట్టి ఈ తులారాశి వారి జీవితంలో మంచి స్థాయికి ఎదుగుతారు. ఇలా ఈ స్త్రీ వల్ల మీకు మంచిగా కలిసి వచ్చింది. అసలు స్త్రీ వల్ల మీరు సక్సెస్ అవ్వాలని కూడా మీరు అనుకోరండి. ఎందుకంటే వారికి వారి కుటుంబంలో మీరు మనిషి కాటాన ఆ వచ్చేటటువంటి దాన్ని మీరు ఇంకా రొటేషన్ చేసి చేస్తారు. కానీ మీకున్నటువంటి ఓన్ టాలెంట్తో మీరు ఎక్కువగా జీవితంలో ముందుకు ఎదగటానికి మీకు అవకాశం ఉంటుంది. అలాగే ఇష్టపడుతూ ఉంటారనమాట. అయితే వారికి మీ అదృష్టం ఏంటంటే మీకు ఇలా రెండు రకాలుగా తలుపు తడుతుందని చెప్పుకోవచ్చు అనమాట. అట్లా ఆ స్త్రీ రూపంలో మీకు కలిసి వస్తుంది. అలా చేయటం వల్ల మీరు జీవితంలో అవి కూడా మీకు మంచి ఎదుగుదలకు ఉపయోగపడుతూ ఉంటాయన్నమాట. అలాగే మీరు స్త్రీలను బాగా గౌరవిస్తూ ఉంటారు, స్త్రీలను ప్రేమిస్తూ ఉంటారు. ఎవరినైనా సరే చాలా గౌరవంగా, అంటే మీకన్నా చిన్నవారినైతే తోబుట్టువుల్లాగా, పెద్దవారినైతే తల్లితో సమానంగా చాలా వరకు కూడా చాలా పద్ధతిగా మాట్లాడతారని చెప్పుకోవచ్చు అనమాట. అయితే ఒక్కొక్కసారి కోపం అనేది విపరీతంగా వస్తూ ఉంటుంది. ఆ కోపం వచ్చినప్పుడు మాత్రం ఎవరు ఏంటా అని కూడా, అంటే ఒక్కొక్కసారి ఆ మీరు పడేటటువంటి టెన్షన్ వల్ల, మీరు పనిచేసేటటువంటి మానసిక ఒత్తిడి వల్ల ఒక్కొక్కసారి కోపం అనేది విపరీతంగా వస్తూ ఉంటుందన్నమాట. కాకపోతే కాస్త ఆ కోపాన్ని మీరు అదుపులో పెట్టుకున్నట్లయితే మీకు చాలా వరకు కూడా ఇబ్బందుల సంఖ్య అనేది తగ్గుతూ ఉంటుంది. ఇంట్లో వారి వాళ్ళ వల్ల అయితే ఇబ్బందులు ఉండవండి. ఎందుకంటే ప్రతిదీ కూడా చిన్నప్పటి నుంచి కానివ్వండి, లేదా భార్య అయితే వివాహమైన కాడి నుంచి మీ మిమ్మల్ని ప్రతి కదలికను గమనిస్తూ ఉంటారు కాబట్టి వారి వల్ల ఇబ్బంది ఉండదు. కాకపోతే బయట వారు అలా ఉండరు కదా. బయట వారికి మనల్ని అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరాలు ఉండవు కదా. మనం అరిచింది ఒకటే లెక్క. ఒక్కొక్కసారి ఇళ్లల్లో వాళ్ళే అర్థం చేసుకోలేరు. అలాంటప్పుడు బయట వాళ్ళు అర్థం చేసుకోవాలని కూడా మనం అసలు అనుకోకూడదు. కాబట్టి ఎంత ఒత్తిడిలో ఉన్నా ఎంత చేసినప్పటికీ కూడా ఏదో ఎదుటి వారితో కొంచెం గౌరవంగా మాట్లాడుతూ ఉండండి. దానివల్ల మీకు శత్రువుల సంఖ్య అనేది కూడా తగ్గుతూ ఉంటుందన్నమాట. అలాగే మీకు నరదిష్టి ప్రభావం కూడా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఆ నరదిష్టి నుంచి మీరు బయటపడాలి అని అంటే మీకు జీవితపరంగా గురుబలం అనేది బాగా పెరగాలి. మీ రాశికి అధిపతి శుక్రుడు, అంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంది. డబ్బు పరంగా మీకు కొంతమందికి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఆ ఇబ్బందులను మీరు సరి చేసుకోగలుగుతారు. మీ దగ్గర ఆ టాలెంట్ ఉంది. అలాగే మీకు కొంచెం అప్పులు కూడా ఉన్నాయి, ఆ అప్పులు కూడా తీర్చుకుంటారు. ఆ అప్పులకు సంబంధించినటువంటి ఒక ప్లానింగ్ కూడా మీరు చేసుకుంటారు.
ఒక స్థిరాస్తులు కొనుగోలు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు నూతనంగా ఒక గృహ నిర్మాణం చేస్తూ ఉండొచ్చు, లేదా ఒక భూమి కొనుగోలు చేస్తూ ఉండొచ్చు, లేకపోతే ఏదన్నా ఒక అపార్ట్మెంట్ కానీ ఏదన్నా ఒక స్థిరాస్తి రూపంలో ఖచ్చితంగా కొనుగోలు చేస్తున్నారు అని చెప్పుకోవచ్చు. మీ దగ్గర అయితే కొంత డబ్బు అనేది ఉందండి. ఒకవేళ మీరు లేదు అని చెప్పినా కూడా tularashi వారి దగ్గర తప్పకుండా కొంత సొమ్ము అనేది అయితే ఉంటుందన్నమాట. అలాగా మీకు బాగా కలిసి వస్తుంది. నరదిష్టి ప్రభావం నుంచి కొంచెం మీరు బయటపడాలి. దానికోసం మీరు ఏంటంటే కొంచెం గురుబలం పెంచుకుంటూ ఉండాలన్నమాట. ఆ గురుబలం కోసం గురువారం పూట కొంచెం సాయిబాబాకు పూజ చేసుకోవటము, కాస్త సాయిబాబా గుళ్ళో అవ్వచ్చు, లేదా మీ ఇష్ట దైవానికైనా ఇంట్లోనైనా సరే మామూలుగానైనా సరే ఏదైనా దేవాలయానికి వెళ్ళేసేసి చక్కగా పసుపు రంగు పూలతో చక్కగా పూజ చేసుకోవటము ఇంట్లో అవ్వచ్చు, లేదా గుళ్ళో అవ్వచ్చు. కాస్త నిమ్మకాయ పులిహార కూడా మనకు పసుపు రంగులో ఉంటుంది కాబట్టి కొంచెం అది భక్తులకి ప్రసాదం లాగా పంచటము, అరటిపళ్ళు పసుపు రంగులో ఉంటే అరటి పళ్ళను దానంగా ఇవ్వటం, మామిడి పళ్ళను కూడా ప్రసాదంగా పంచటము, ఇలాంటివి చేయటం వల్ల మీకు గురుబలం అనేది పెరుగుతూ ఉంటుందన్నమాట. అలాగే పసుపు కూడా కాస్త నుదుటిన కొంచెం నీటిలో పసుపు కొంచెం నీళ్లు వేసేసి పసుపులో కొంచెం పేస్ట్ లాగా చేసేసి నుదుటిన పెట్టుకోవటము, ఇలాంటివి చేయటం వల్ల మీకు బాగా కలిసి వస్తుంది. ఆడవారు అనుకోండి చక్కగా కాళ్ళకు పసుపు రాసుకోండి. అలా చేయటం వలన కూడా మీకు మంగళకరంగా మీకు దోషాలు పోయే అవకాశం అనేది ఉంటుంది. దిష్టి ప్రభావం కూడా తగ్గుతూ ఉంటుంది. మీరు ఖచ్చితంగా అమావాస్య ఆదివారాల్లో ఇలాంటప్పుడు మీరు ఇంటికి తప్పకుండా గుమ్మడికాయ కట్టుకోండి. గుమ్మడికాయ కట్టుకోవటం వల్ల మీ ఇంటి మీద ఉన్నటువంటి నరదృష్టి ప్రభావం తగ్గుతుంది. ఎందుకంటే మీకు మీ మీద ఒక మీ ఇంటి మీద ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టి జనానికి ఉంటుంది. ఎందుకంటే మీరు అలా ఆ స్థాయిలో ఉంటారు కాబట్టి ఆటోమేటిక్గా మిమ్మల్ని గమనిస్తూ ఉంటారనమాట. కాబట్టి ఎక్కువ చూపులు మీ మీద ఉంటాయి కాబట్టి దాని నుంచి మీరు బయటపడటానికి ప్రయత్నించండి. దిష్టి తీసేసుకుంటూ ఉండండి, ఎర్రనీళ్ళు తీసేసుకుంటూ ఉండండి. ఇలాంటివి చేయటం వల్ల మీకు బాగా కలిసి వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఇలా ఈ tularashi వారికి ఏంటంటే పురుషులకి ఈ స్త్రీ వల్ల మీకు ధనలాభం అయితే కలుగుతుంది. కాబట్టి ఆ ధనాన్ని మీరు మంచిగా రొటేషన్ చేసుకునే టాలెంట్ కూడా మీ దగ్గర ఉంది కాబట్టి ఇబ్బంది అయితే లేదు. ఇదండి tularashi వారికి సంబంధించి వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమంది tularashi వారికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.